యేసుక్రీస్తు బోధనలు అనుసరణీయమని ongole MLA Damacherla Janardhan Rao తెలిపారు. ఒంగోలులోని కల్వరి టెంపుల్లో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం క్యాండిల్ లైట్ సర్వీస్ నిర్వహించిన అనంతరం కేక్ కట్ చేశారు. క్రైస్తవ సోదరులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, అందరినీ ప్రేమించండి, అందరితో ఐక్యతగా ఉండండి, తప్పు చేసిన వారిని మన్నించండి అని యేసుక్రీస్తు బోధించారని తెలిపారు. వీటన్నింటినీ పాటిస్తే సమాజంలో గొడవలు, కక్ష సాధింపులు, ఆస్తి తగాదాలు ఉండవన్నారు. ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని, అలాంటి సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనడం తన అదృష్టమని తెలిపారు. దైవజనులు సతీష్ కుమార్ రెండు తెలుగు రాష్ట్రాల్లో అందిస్తున్న సేవలను ఎమ్మెల్యే ప్రశంసించారు. సతీష్ కుమార్ మాట్లాడుతూ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రజాసేవలో మరింత ముందుకు వెళ్లాలని సూచించారు. ఆయన చేసే ప్రయత్నం ఫలించాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు బండారు మదన్, డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, గుర్రాల రాజవిమల్, ఎక్కల తులసిరావు, తాత ప్రశాంత్, గాంధీ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చంపేసుంటావు. నీ అమ్మ పెట్టాలని తండ్రి కొబ్బరి ఆ పిండాన్ని ఎందుకని కనిపించట్లేదు. ఈరోజు అతను యాపిల్ పళ్ళు అమ్ముకుంటున్నాడు. ఎక్కడ పళ్ళన్నీ కూడా బండి మీద పేర్చబడిన యాపిల్ పళ్ళన్నీ కింద పడిపోతున్న సందర్భంలో ఎవరు మన మధ్యకు స్థానికంగా ప్రతి క్రైస్తవుల్లో కనిపించాల్సింది ఉపయోగం లేదు. ఈ క్రిస్మస్ సందర్భంగా మన ఆ క్రీస్తు ప్రేమని, ఆ క్రీస్తు క్షమని, ఆ క్రీస్తు యొక్క గుణము, అదే నిజమైన క్రిస్మస్. అదే చెప్తున్నా. పూట ఎవరో ఒకళ్ళు చూశారు, గబగబా వచ్చారు. పరుగు పరుగు అతను వచ్చి, నేను దేవుడు కూడా నేను బాగు చేయలేడురా అని ఏడ్చాడు. చెప్పా కదా, గొంతులో పడిన వాడు ఏం చేసినా బయటికి రాలేడు. మా అమ్మ మాట నాకు జ్ఞాపకానికి వచ్చింది. ఏమన్నా తెలుసు, ఇంటిలో ఎలా జీవితాన్ని బాగు చేస్తే దేవుని దగ్గర తీసుకెళ్ళాలి. కానీ పాడైపోయిన నీ జీవితం బాగుపడాలంటే నువ్వు దేవుని క్రితం మన మధ్యకు వచ్చేసాడు.
ఎందుకు వచ్చాడు? యేసయ్యకు ప్రార్థన చేశాను, నా జీవితం మారిపోయిందమ్మా. లేనివాడు అందరినీ సమాజాన్ని దేవునికి అంకితం చేసి
గట్టిగా చప్పట్లు కొడదాం. స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు వారు స్టేజ్ మీదకి వచ్చినారు. వారి ప్రేమతో క్రిస్మస్ ట్రీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు దైవజనులను అభినందిస్తూ వారు ఈ కల్వరి టైం క్రిస్మస్ సెలబ్రేషన్ ఏర్పాటు చేసినందుకు దైవజనులు డాక్టర్ వి సతీష్ కుమార్ గారిని స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సన్మానిస్తున్నారు. శాలువతో గట్టిగా చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. క్యాండిల్స్ తీసుకోండి. దయచేసి అందరూ ఇచ్చారు, దయచేసి పైకి చూపించండి. అలాగే మొబైల్ దూత వచ్చింది సువార్త మరచి మేమంతా కలిసి వెళ్దాములే. మా ఊరిలో మా పాటలో స్తుతి గానాలు పాడాములే. మనలను విడచి మమ్మల్ని మరచి కలిసి వెళ్దాములే. మా ఊరిలో మా పాటలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే సంబరం, రక్షణ ఆనందమే. ఇది క్రిస్మస్ ఆహ్లాదమే. Happy happy Christmas, happy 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 happy
happy Christmas. క్రీస్తు నేడు జన్మించెను. హల్లెలూయా.
నమస్కారం
ముగింపు ప్రార్థన లోకానికి వచ్చాం. ఈ లోకంలో జన్మించాం. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశంలో ప్రజలు సంతోషంతో నీ జన్మను పురస్కరించుకొని అయా పండుగ చేసుకుంటున్నారు.
మనిషికి కావాల్సింది మనశ్శాంతి. అది లేకే కదా మనిషి పశువులా ప్రవర్తిస్తున్నాడు. మానవత్వాన్ని మరిచి, మానవ విలువలను విడిచి సగటు మనిషిని స్వార్థంతో గాయపరిచే స్థితికి చేరుతున్నాడు. అయ్యా, ఈ రాత్రి క్రిస్మస్లో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నీ మనసు ఇచ్చి నీ వలె జీవించే మార్గాన్ని బోధించావు. ఆ మార్గంలో నడిచే కృప దయచేయండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని ప్రసాదించండి. భార్య దయచేయండి. తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ఆత్మీయత, అనురాగము ప్రసాదించండి. నిన్నుగా సగటు మనిషిని ప్రేమతో పలకరించే మాట తీరు దయచేయండి. ప్రేమించే హృదయాన్ని ఇవ్వండి. మా కల్వరి టెంపుల్లో ఉన్న ప్రతి సభ్యుడు, సభ్యురాలు, ప్రతి ఒక్కరు నాయన నీ మనస్సు కలిగి సమాజంలో మంచి జీవితాన్ని వారిని ఆశీర్వదిస్తున్నానయ్యా. వారి జీవితాల్లో, వారు చేసే ప్రజాసేవలో మరింత అద్భుతంగా నాయన వారు వర్ధిల్లులాగున సహాయం చేయండి. మనుషుల హృదయాల్లో మంచి నాయకులు అనే స్థానాన్ని వారు పొందుకునే విధంగా ప్రజలందరికీ నాయన సేవ చేయడానికి, మేలు చేయడానికి, చక్కని పరిపాలన అందించడానికి వారికి అట్టి భాగ్యాన్ని ఇవ్వండి, బాధ్యతను ఇవ్వండి. అదే సమయంలో వారు చేసే ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతం చేయండి. వారితో పాటు వచ్చిన వారు నాయన చేస్తున్న ప్రజాసేవను మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ప్రేమ, అనురాగము, ఆప్యాయతలు కావాలి, అనుగ్రహించండి. మనిషిని ప్రాణంగా ప్రేమించాం, ప్రాణాన్నే మనిషి కోసం ధారపోసాం. అని ప్రేమను మా ప్రియులందరూ కూడా అనుభవించి ఆ ప్రేమ మార్గంలో సంతోషంతోనూ సత్ప్రవర్తన కలిగి సహృదయముతో సమాజంలో సేవ చేసే ధన్యతను వారికి ఇవ్వమని ప్రియులందరూ ప్రభు తిరిగి అయా వారి వారి ప్రాంతాలకు, గృహాలకు వెళ్తున్నారు. క్షేమాన్ని ఇవ్వండి. మా సెలవు తీసుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మళ్ళా వచ్చే సంవత్సరం త్వరలో మిమ్మల్ని కలవాలని ఆశపడుతున్నాను. దేవుడు బహుగా దీవించునుగాక.
అందరికీ నమస్కారాలు. ముందుగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మనం సెమీ క్రిస్మస్ సందర్భంగా.
అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఇందాక మన పాస్టర్ గారు చెప్తా ఉంటే అన్నీ విన్నాం. మన యేసు ప్రభు చెప్పింది ఒకటే, అందరినీ ప్రేమించండి, అందరితో ఐక్యతగా ఉండండి, తప్పు చేసిన వాళ్ళని కూడా మన్నించండి. అలాంటి సూత్రాలు చెప్పింది యేసు ప్రభు గారు. ప్రపంచంలోనే అతి పెద్ద పండగ చేసుకునే క్రిస్మస్ పండగని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి యేసునాథుడు ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా మనం పాటిస్తే ఈ సమాజం బాగుంటుంది. సమాజ ప్రజలందరూ కూడా బాగుంటారు. కక్ష సాధింపులు ఉండవు, గొడవలు ఉండవు, అదేవిధంగా ఆస్తి తగాదాలు ఉండవు. అన్నీ బాగుండాలంటే ఆయన సూచనలు అందరూ కూడా పాటించాలని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మన పాస్టర్ గారు సతీష్ కుమార్ గారు ఆయన చేసిన సేవలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఇంత పెద్ద మందిరాలని నిర్మించటం, ఎంతమంది యేసునాథులు అందరినీ కూడా భక్తులందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చాలంటే ఇంత పెద్ద మందిరాన్ని కూడా కట్టి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలందరికీ అనేక సేవలు అందిస్తున్నారు మన సతీష్ కుమార్ గారు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాంటి వాళ్ళు మన రాష్ట్రాల్లో తెలుగు వ్యక్తిగా ఉండటం మన అదృష్టంగా భావిస్తూ తప్పకుండా కూడా మనం ఇందాక ఎన్నో సూత్రాలు చెప్పారు, మేము వచ్చి చాలాసేపు విన్నాం. అలాంటి సూత్రాలు మనం అందరం కూడా పాటిద్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.